జీ.కోడూరు ప్రాంతంలో రెండో దఫా నిర్వహించిన నల్ల మారెమ్మ అమ్మవారి జాతర విశేషంగా కొనసాగింది. ఈ జాతర సందర్భంగా అనేక మంది భక్తులు పెద్ద సంఖ్యలో తరలివచ్చి అమ్మవారిని దర్శనం చేసుకున్నారు. ఈ సందర్భంగా జాతరలో ప్రత్యేక పూజా కార్యక్రమాలు నిర్వహించి భక్తుల కోసం ప్రత్యేక ఏర్పాట్లు చేశారు. అయితే జాతరలో పలు చింతకాయల ఆధారిత పోటీలు నిర్వహించడం విశేషం. వీటికి స్థానిక ప్రజలు పెద్ద సంఖ్యలో హాజరై ఉత్సాహంగా పాల్గొన్నారు. మరిన్ని స్థానిక వార్తల కోసం MahaaNetha TVని పరిశీలించండి.